హరి ఓం. విశ్వం విష్ణు వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృద్భూతబుద్భావో భూతాత్మా భూతభావన. విశ్వం ఇది మొదటి నామం. దీని శ్రీశంకరులు చూపిన అర్థాలు 6 రకాలు ఉన్నాయి. ఒకటి విశ్వం అనగా జగత్తు, దానికి కారణం కనుక బ్రహ్మమైనాడు. 2 సత్యస్థితిలో విశ్వం పరమాత్మ కంటే వేరు కాదు, అందుచేత విశ్వమే బ్రహ్మం. 3 విశతి ప్రవేశించున్నాడు కావున విశ్వం, బ్రహ్మము విశ్వమును సృజించి అందు ప్రవేశించున్నాడని వేదం చెప్తుంది కావున బ్రహ్మమే విశ్వం. 4 సంహారకాలం సర్వభూతములు ఇతని అందు ప్రవేశించును కావున ఇతడు విశతి అను ధాతువును బట్టి విశ్వం. 5 విశ్వమనగా ఓంకారం, ఓంకారం చేత చెప్పబడువాడు కనుక విశ్వం బ్రహ్మం. 6 విశ్వమంతటికి సృష్టి స్థితి సంహారకర్త అయిన విష్ణువే కనుక విశ్వం విష్ణు. రెండవ నామం తదుపరి విష్ణు వేష్టి వ్యాప్నోతి అని దీనికి ఉత్పత్తి సర్వమును వ్యాపించి ఉండేవాడు. విస్ అనగా రెండవ అర్థం ప్రవేశించుట, సర్వమునందు ప్రవేశించువాడు. 3 వషట్కార, యజ్ఞములందు వషట్ అను పదమును ఎవరు ఉద్దేశించి చేయబడునో అతడు వషట్కార స్వరూపుడు.
పంపు తిప్పొచ్చావు.
యజ్ఞములందు వషట్కారం చేయదు. యజ్ఞము విష్ణువే అను మంత్రము వాక్యమును బట్టి విష్ణు యజ్ఞస్వరూపుడని అర్థం. భూత భవ్య భవత్ ప్రభు నాలుగో నామం. భూతములు భవిష్యత్తు వర్తమానం అని వారికి ప్రభు అనగా భూతము మొదలగు కాలభేదములకు అతీతముకు తత్వము. 5 భూతకృత్ భూతములు చేయును అనగా రజోగుణమును ఆధారముగా చేసుకుని చతుర్ముఖ బ్రహ్మస్వరూపంలో భూతములు సృష్టించువాడు. 6 భూతభృత్ భూతములు భరించువాడు, సత్వగుణమును ఆశ్రయించి ఏర్పడిన భూతములన్నిటికీ భరించువాడు, పోషించువాడు. ఏడో నామం భావ, ఒకటి అయ్యడివాడు, ప్రపంచరూపం ఏర్పడేవాడు. 2 ఉండువాడు. 3 ఉండుట ఉనికి తన రూపమైనవాడు.
హలో.
8 భూతాత్మ భూతములకు ఆత్మ అయినవాడు, అన్ని దేహముల యందు ఉండేవాడు, అంతరాత్మ రూపం నుండి ఉండేవాడు.
మీరు తిన్నారా?
9 భూత భావన భూతములను భావించువాడు, కలిగించువాడు, వృద్ధి నొందించువాడు.
అవునా?
స్వస్తి. జయ శ్రీరామ్.